ఓం నమ శివాయ. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదా, అలాంటిది భారతదేశంలోనే అతి పెద్దది అయిన పాదరసలింగం తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా అంసాపూర్ గ్రామంలో ఉంది. ప్రపంచంలోనే నలుమూలల నుండి భక్తులు వచ్చి ఈ శివలింగాన్ని దర్శించుకుంటారు. గురుగారి పాదుకలండి ఇవి. గురుగారి పాదుకలకు ఈ విధంగా మండపం కట్టించి మనందరికీ దర్శనం కలిగేలా చేశారు. ఈయనే శ్రీ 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 విఠల గౌడ్ మహారాజ్ గారు పాదరస లింగాన్ని నిర్మించి స్థాపించిన మహనీయులు ఈయనే. మనందరము ఈ విధంగా పాదరస లింగాన్ని దర్శించుకుంటున్నాము అంటే ఆయన దయ వల్లే. దక్షిణ భారతదేశంలో ఎక్కడా కనిపించని లింగం పాదరస లింగం కేవలం మన తెలంగాణలోనే ఉంది. హరిద్వార్లో, కాశీలో ఈ పాదరసలింగం ఉంది. తరువాత మన రాష్ట్రం తెలంగాణలోనే ఈ పాదరసలింగం ఉంది. దాదాపు ఐదు వందల పదహారు కేజీల బరువు ఉన్నటువంటి పాదరసలింగం ఇది. ఇక్కడ చూడండి, ఇది హనుమంతుని గుడి అండి. ఇది యాభై ఏళ్ళ క్రితము ఉన్న హనుమంతుని గుడి. ముందుగా ఈ స్థలంలో హనుమంతుని గుడే ఉండేది. తరువాత విఠల్ గౌడ్ మహారాజు గారు దత్తాశ్రమంలో గురువుగారికి శిష్యరికం చేసి ఇక్కడ ఆశ్రమం నిర్మించారు. శ్రీ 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 విఠల్ గౌడ్ మహారాజు గారు ఈ గుడిని స్థాపించడానికి గల కారణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల రెండు ఆయన కాశీకి వెళ్ళి అక్కడ మౌనవ్రతం నలభై ఒక్క రోజు మౌనవ్రతం చేశారట. అక్కడ ఆయనకు సంకల్పం వచ్చింది. ఇక్కడ దక్షిణామూర్తి విగ్రహం కూడా ఉందండి. ఈ విధంగా మనము స్వామివారిని దర్శించుకొని గర్భాలయానికి వెళ్దాము. ఇది ధ్వజస్తంభం అండి. పెద్ద పెద్ద వట వృక్షాలు, తులసి వనము, పూల వృక్షాలు, ఎంతో అందమైన ప్రకృతి వడిలో ఇలా ఆశ్రమాన్ని, పాదరస లింగాన్ని స్థాపించిన ఆ మహానుభావునికి మనము వేల వేల కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అష్ట వినాయక దత్తాత్రేయ రాజరాజేశ్వరి సహిత రసలింగ దేవాలయం అండి ఇది. మనము పాదరసలింగము అని అంటాము. ఇక్కడ ముందుగా మనము నవగ్రహాలను దర్శించుకుందాము. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని నవగ్రహాలకు దండం పెట్టుకొని మనం ముందుకు వెళ్దాము. ఇక్కడ చూడండి శివలింగం, ముందుగానే మనకు శివలింగం దర్శనం ఇస్తున్నారు. గురువుగారు కాశీకి వెళ్ళి నలభై ఒక్క రోజులు మౌనవ్రతం చేసి అక్కడ ఆయనకు శివదర్శనం అయ్యి ఒక సంకల్పం వచ్చింది. ఏమిటంటే ఈ స్థలంలో, తెలంగాణలో ఈ స్థలంలో పాదరసలింగం నిర్మింపజేయాలి అని చెప్పేసి ఆయనకు దృఢ సంకల్పం కలిగింది. అందుకు ఆయన హంపి పీఠాధిపతి, పుష్పగిరి పీఠాధిపతి, గంగా సచ్చిదానంద ఇలాంటి మహాపీఠాధిపతులు ఆయన ఆయనకు ముందుగానే హెచ్చరిక ఇచ్చారట. ఏమిటి అంటే ఈ పాదరసలింగము స్థాపించడం అంటే మామూలు విషయం కాదు. ఈ లింగాన్ని స్థాపించిన వారు కాలం చేస్తారు అని హెచ్చరించారట. అంటే ఆయన ఇలా అన్నారట, నాకు ఏం జరిగినా సరే ప్రజలందరికీ ఈ పాదరస లింగ దర్శనము జరిగి వాళ్ళు మోక్ష మార్గంలో నడవాలి అని చెప్పేసి ఆయన సంకల్ప దృఢంగా సంకల్పించుకున్నారట. కాశీ నుండి ఐదు వందల పదహారు కేజీల ఈ పాదరస లింగాన్ని తెచ్చి రెండు వేల మూడులో భూమి పూజ చేయించి రెండు వేల నాలుగులో లింగ ప్రతిష్టాపన చేయించారు. ఆ తరువాత ఆయన విగ్రహ ప్రతిష్టాపన చేశారు. రెండు వేల పదిలో ఆయన కాలం చేశారు. అంటే ప్రతిష్టాపన అయిన ఏడు సంవత్సరాలకే ఆయనకు గుండెలో నొప్పి వచ్చి సడన్గా చనిపోయారు. హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి. అష్ట వినాయకులు స్వామివారి గర్భాలయం చుట్టూ ఉన్నారు. ఇలా అష్ట వినాయకులు ఇక్కడ మనకు కనిపించరు. కాశీలో పదకొండు కేజీల పాదరసలింగము, హరిద్వార్లో పదకొండు కేజీల పాదరసలింగం ఉంది. కానీ ఇలా ఐదు వందల పదహారు కేజీల లింగం మాత్రము ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఒక్క మన తెలంగాణలోనే ఉంది. శ్రీ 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 విఠల్ గౌడ్ మహారాజు గారి గొప్ప సంకల్పం వల్ల ఈ లింగం మనం చూడగలుగుతున్నాము. ఆయన తన గూర్చి కూడా ఆలోచించకుండా ప్రజలందరికీ స్వామివారి దర్శనం కలగాలి అని గొప్ప మనస్సుతో స్థాపించారు. పైన పెద్ద శివలింగం ఉంటుందండి. కింద మెట్ల వరుసలో నూట ఎనిమిది పాదరసలింగాలు ఉంటాయి. చిన్న చిన్న పాదరసలింగాలు ఉంటాయి చుట్టూ. అలాగే మనము అష్ట వినాయకులను కూడా చూస్తున్నాము ఇప్పుడు. గర్భాలయము నాలుగు పక్కల మనకు అష్ట వినాయకులు దర్శనం ఇస్తారు.
ఇక్కడ చూడండి, ఇలా లోపల స్వామివారి గర్భాలయంలో ఇలా మండపం చుట్టూ ఇట్లా మెట్ల వరుసలో మనకు చిన్న చిన్న పాదరస లింగాలు దర్శనమిస్తాయి. నూట ఎనిమిది పాదరస లింగాలు. ఇక్కడ చూడండి, వినాయకుడు, మనకు అష్ట వినాయకులు నాలుగు ప్రక్కల ఉంటారు. మనకు ఏ గుడిలో మనకు ఇలా కనిపించరు. ఒక మహారాష్ట్రలో మాత్రమే మనకు వినాయకులు ఉంటారు. ఆ వినాయకులు కూడా అక్కడక్కడ ఉంటారు, కానీ ఈ విధంగా ఒకే చోట వినాయకులు మనకు దర్శనం ఇవ్వరు. ఈ గుడిలో మాత్రం మనకు అష్ట వినాయకుల దర్శనం కూడా జరుగుతుంది. ఇలా స్వామివారికి నాలుగు ప్రక్కల మనకు ద్వారాలు ఉంటాయండి. ఆ ద్వారాల నుండి కూడా మనం దర్శించుకోవచ్చు స్వామివారిని. ఈ విధంగా దర్శించుకోవచ్చు. మనము ఏ దేవుడినైనా సరే వెనుక నుంచి ఎప్పుడైనా మనం దర్శించుకోవద్దు. కాకపోతే శివలింగం మాత్రము మనము ఎటు ప్రక్కైనా సరే దర్శించుకున్నా మనకు పుణ్యమే లభిస్తుంది. భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా. పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం మోక్షం మనకు కలుగుతుందో అంత పుణ్య మోక్షము ఈ పాదరసలింగం దర్శనం చేసుకుంటే మన మనిషి జీవితానికి పుణ్య ఫలితం ఉంటుందట. ఈ మాట స్వయంగా గురువుగారు చెప్పారు. పాదరసలింగం స్వయంగా శివస్వరూపమని వేదాలు చెబుతున్నాయి. శివ పురాణంలో స్వయంగా శివుడే చెప్పిన మాటలు ఇవి. ఈ లింగం దర్శనము స్మరణము మాత్రముననే అభివృద్ధి ఐశ్వర్యము లభించునట. అన్ని సౌభాగ్యాలు లభిస్తాయట. ఈ భాగ్యము ఏ దేవుని పూజించినా రాదు. పాదరస లింగాన్ని పూజించిన గత జన్మలో చేసిన పాపాలు సైతము నశిస్తాయట. ఇక్కడ చూడండి, ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. మనకు దత్తాత్రేయ స్వామి వారిని మనము ఇలా దర్శించుకుని ఓం అవధూతాయ నమః అని ఒక పదకొండు సార్లు స్మరించుకొని స్వామివారిని మనసులో నిలుపుకొని ముందుకు వెళ్దాము. అత్రి మహాముని మరియు అనసూయాదేవి పుత్రుడైన దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకొని ఇలా మనం అమ్మవారిని దర్శించుకుందాము. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఈ విధంగా దర్శించుకుందాము. అమ్మవారి చక్కని రూపాన్ని దర్శించుకొని శ్రీమాత్రే నమః అని అమ్మవారిని ఒక పదకొండు సార్లైనా ఇరవై ఒక్క సార్లు స్మరించుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అంటే మనులచే రూపొందించిన లింగం కోటి రెట్ల పుణ్యప్రదం. దానికన్నా నర్మదా నది తీరంలో లభించే బాణలింగం కోటి రెట్ల శ్రేష్టం. బాణలింగం కంటే కోటి రెట్లు పుణ్యప్రదం పాదరసంతో తయారు చేసిన రసలింగం అని వైద్య చింతామణిలో పేర్కొన్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.